అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయము ఫిబ్రవరి మాసము పదిహేడవ తారీఖు మనమందరము సజీవులుగా ప్రభువుని స్తుతిస్తూ ప్రభువుని ఘనపరుద్దాం. మరి పాట పాడటానికి మన మధ్యలో సహోదరి నయోమి వచ్చి పాట పాడుచుండగా తనతో కలిసి ఈ ఉదయకాలం ప్రభుని స్తుతి ఆరాధనలో ముందుకు వెళ్దాం.
జీవవాక్యమైన యేసయ్య నామ మహిమ కలుగునుగాక. అందరికీ ప్రైజ్ లార్డ్. పాట పాడుకుందాం. హల్లెలూయా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. పాల వంటిది జుంటి తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది. పాల వంటిది జుంటి తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది. మేలిమి బంగారు కన్న మిన్నైనది, మేలిమి బంగారు కన్న మిన్నైనది. రత్నరాసుల కన్నా కోరదగినది, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని వాక్యము బలము గలదై సజీవము గలదై రెండంచుల వాడిగల ఖడ్గము కంటే ఈ ఉదయకాలము నీతో నాతో మాట్లాడబోతూ ఉంది. ఆమెన్. దేవుని వాక్యమును మనము ధ్యానించుకుందాం. మొదటి తెస్సలోని రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడవ వచనంలో, ఈ మాటతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుష్యుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దాన్ని అంగీకరించితిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగచేయుచున్నది. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ పౌలు భక్తుడు తెస్సలోనియ సంఘానికి ఒక అద్భుతమైన వాక్యాన్ని రాస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే దేవుని గూర్చిన వర్తమాన వాక్యము, హల్లెలూయా. ఏంటంటే దేవుని గూర్చిన వర్తమాన వాక్యము అది మనుష్యుల చేత చెప్పబడినది కాదు, మనుష్యుల చేత బోధించబడినది కాదు, మనుష్యుల చేత అది ప్రకటించబడినది కాదు అని మాట్లాడుతున్నాడు. అది దేవుని వాక్యము ఎంతో గొప్పది, ఎంతో బలమైనదిగా ఉన్నది ఆ వాక్యము. ఆ వాక్యాన్ని అంటే ఏమన్నాడు చూడండి, దాన్ని మీరు అంగీకరించి ఉన్నారు. హల్లెలూయా. ఏంటంటే ఆ వాక్యమును అంగీకరించారంట. అంటే ఏ వాక్యము? సత్యమైన వాక్యము. ఆమేన్. చెప్పండి, ఏ వాక్యాన్ని అంగీకరించాం మనము? సత్యమైన వాక్యము. అంటే ఆ వాక్యంలో ఒక సత్యం దాగి ఉంది. ఆ వాక్యంలో ఒక గొప్ప ఏమంటారు సత్యముతో పాటు జీవమును కలిగి ఉన్న వాక్యమును మనము అంగీకరించి ఉన్నాం. ఇంకో మాట ఏమంటున్నాడు చూడండి, ఎవరంట ఇక్కడ రాస్తున్న మనుష్యుల వాక్యమని ఎంచక, మనుష్యుల చేత చెప్పబడిన వాక్యం అని ఎంచట్లేదు, కానీ దేవుని చేత చెప్పబడినదని. హల్లెలూయా. ఈ కాలంలో ఏమంటారంటే మా దైవజనుడు వాక్యం బోధించాడు అంటారు, పలానా దైవజనురాలు వాక్యము బోధిస్తుంది అంటాం. వాక్యము దైవజనుడిది కాదు, దైవజనురాది కాదు, అది దేవునిది మొదటిగా. హల్లెలూయా. ఆ వాక్యము దేవుని ద్వారా ప్రకటించబడుతుంది. ఇక్కడ పౌలు గారు ఏమంటే నా ద్వారా ప్రకటించబడిన వాక్యం అంటలా, దేవుని చేత బోధింపబడిన వాక్యం అని సెలవిస్తూ ఉన్నాడు. ఇంకేమన్నాడు చివరిలో చాలా శ్రేష్టమైన భాగాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఏమంటే ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగ చేయుచున్నది. హల్లెలూయా. ఈ దినము మనం ధ్యానించే మాట ఇది ఏంటంటే, ఏ వాక్యమైతే మనము అంగీకరించి ఉన్నామో, ఏ వాక్యమైతే మనము ఒప్పుకొని ఆ వాక్యాన్ని అనుసరిస్తున్నామో ఆ వాక్యమే మనలో, విశ్వాసులైన మనలో. హల్లెలూయా. ఇక్కడ అందరము విశ్వాసులమే. హల్లెలూయా. ప్రతి వారు విశ్వాసులే. విశ్వాసులైన మనలో ఏం చేస్తుందంట? కార్యసిద్ధి కలుగ చేస్తుంది. కార్యసిద్ధి అనే మాటను ఇంగ్లీష్లో ఏమని అంటే ఎఫెక్టివ్లీ అన్నాడు. ఏమని చెప్పండి అంటే చాలా ఏమంటారంటే ఆ కార్యమును మన జీవితంలో నెరవేర్చే విధంగా చాలా ఎఫెక్టివ్గా. హల్లెలూయా. అంటే ఇప్పుడు ఒక పని చేస్తున్నాము, ఆ పని మామూలుగా చేయటం వేరు, ఎఫెక్టివ్గా చేయటం వేరు. అంటే కొంచెము బలముతో, కొంచెము ఏమంటారు శక్తితో, లేకపోతే కొంచెము ఇష్టముతో, ప్రయాసతో చేయటమే ఎఫెక్టివ్నెస్. అంటే ఇప్పుడు కార్యసిద్ధి చేస్తుంది దేవుని వాక్యం. ఎలాగా చాలా ఏమంటారు ప్రయాసతతో దేవుని వాక్యము మనలో ఏం చేస్తుందంట? కార్యసిద్ధి కలుగ చేస్తుంది. మరొక మాట నేను చదువుతాను. ఫిలిప్పీ రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనంలో ఈ విధంగా అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి. ఎందుకనగా మీరు ఇచ్చయించుట కును కార్యసిద్ధి కలుగ చేయుటకును తన దయా సంకల్పము నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలుగ చేయువాడే దేవుడే. ఆమెన్. ఏంటంట, మనలో కార్యసిద్ధి కలుగ చేయటానికి ఆయన తను మన పట్ల కార్యసిద్ధి చేసే దేవుడై ఉన్నాడు. ఇప్పుడు దేవుని వాక్యమును అంగీకరించిన మనము, దేవుని వాక్యమును స్వీకరించిన మనము, మనలో అదేం చేస్తుందంట? కార్యసిద్ధి చేస్తుందంట. దాన్ని చేసేవాడు ఎవరు? దేవుడే అయి ఉన్నాడు, మనము కాదు. మనం వాక్యాన్ని స్వీకరించాము, వాక్యాన్ని మనం అంగీకరించి ఉన్నాము, కానీ అది మనలో మనకి అది చేసుకునేది కాదు. కానీ దేవుడు తన వాక్యమును మనలో నుండి కార్యసిద్ధి చేస్తున్నాడు. మరొక మాట ఏమన్నాడు చూడండి, మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం పదకొండో వచనంలో, అయినను వీటన్నిటినీ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగ చేయుచున్నాడు. ఆమేన్. దేవుని వాక్యం మనకేం చేయబడుతుంది? పంచి ఇస్తుంది. హల్లెలూయా. ఆ పంచి ఇయ్యబడిన ఆ వాక్యము మనలో ఏమవుతుందంట? కార్యసిద్ధి కలుగ చేయుచుంది. దేవుని ఆత్మ ద్వారా పంచబడిన దేవుని వాక్యమును ఎప్పుడైతే మనకి ఏదైతే అవసరమైందో, ఏదైతే అక్కరయ్యిందో, ఏదైతే మనకి ఆ వాక్యము ద్వారా మనకి ఏదైతే అవసరత ఉందో దాన్ని మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేసి దాని ద్వారా మనలో నుండి కార్యసిద్ధి చేయుచున్నాడు. చూడండి ఎంత అద్భుతమైన మాట అంటున్నాడు. ఈ మాటలు మనం ధ్యానిస్తున్నప్పుడు దేవునికి కార్యసిద్ధి ఎలా జరుగుతుంది అంటే, యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండు రెండో వచనంలో, second chapter twenty sixth verse, విశ్వాసము అతని క్రియలతో కూడా కార్యసిద్ధి కలుగ చేసిననియు. హల్లెలూయా. కార్యసిద్ధి మనలో ఎప్పుడు జరుగుతున్నది? వాక్యమును అంగీకరించిన తర్వాత విశ్వాసం ద్వారా మనం ఎప్పుడైతే దాన్ని అర్థం చేసుకుంటామో, దాని క్రియల్లో మనము దాన్ని నెరవేరుస్తూ ఉంటామో, అప్పుడు ఏమవుతుంది? కార్యసిద్ధిని జరిగిస్తుంది. ఇక్కడ ఏమన్నాడు? ఎవరి గురించి రాస్తున్నాడు? అబ్రహాము గురించి రాస్తున్నాడు. ఆమేన్. అందరి గురించి రాస్తున్న మాట కాదనుకోకండి, అందరి గురించి రాస్తున్న మాట. ఎవరైతే వాక్యమును క్రియల ద్వారా నెరవేరుస్తారో, వాక్యమును నీ అనుదిన జీవితంలో అనుసరిస్తారో వారి గురించి రాయబడిన మాట. అంటే నీ జీవితంలో వాక్యము కార్యసిద్ధి చేయాలంటే అది క్రియల ద్వారా లేకపోతే నీ ప్రవర్తన ద్వారా అది జరిగించబడుతూ ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ మనం నేర్చుకునే సత్యం ఏంటి, లేకపోతే ఇందులో నేర్చుకునే భాగం ఏంటి అంటే, దేవుని వాక్యం నీలో నాలో అది ఎప్పుడైతే ప్రవేశించిందో, లేకపోతే ఎప్పుడైతే దాన్ని మనం స్వీకరించామో, అంగీకరించామో, అది విశ్వాసము ద్వారా మనలో కార్యసిద్ధి జరుగుతూ ఉండాలి. అది మన కార్యము క్రియల ద్వారా కార్యసిద్ధి జరుగుతూ ఉండాలి. అప్పుడు ఏమవుతుంది? ఏదైతే దేవుని ఆత్మ మనకు పంచిపెట్టి ఇచ్చిందో, వరాలు కావచ్చు, లేకపోతే ఫలాలు కావచ్చు, ఇవి ఏవి ఇచ్చినా కానీ అవన్నీ ఎలాగ కార్యసిద్ధి జరుగుతాయి? అది కూడా విశ్వాసం ద్వారానే కార్యసిద్ధి జరుగుతాయి. కాబట్టి నీలో నాలో ఆ ఎఫెక్టివ్గా దేవుని వాక్యము పని చేయాలి అంటే వాక్యమును ఏం చేయాలి? ఎప్పుడు మనము ధ్యానిస్తూ ఉండాలి. వాక్యమును మనం ఎప్పుడు పఠిస్తూ ఉండాలి. వాక్యమును ఎప్పుడు మనము ఏం చేస్తుండాలి? వల్లి వేస్తూ ఉండాలి. ఎందుకు? నీలో కార్యసిద్ధి జరగాలి. నీలో లోప నీ లోపట నీకే ఒక క్రియ జరుగుతూ ఉన్నప్పుడు అదేమవుతుంటుంది? కార్యసిద్ధిగా మార్చబడుతూ ఉంటుంది. ఒకటే పని పదిసార్లు చేసామనుకో, అదేమవుతుంది? నైపుణ్యత వస్తుంది. హల్లెలూయా. అది ఇంకొంచెం ప్రభావితంగా వస్తుంది. ఎఫెక్టివ్ అంటే ఏంటి? ప్రభావితంగా. ఆ ప్రభావితంగా నీలో దేవుని వాక్యం పనిచేయాలంటే నువ్వు వాక్యాన్ని ఏం చేయాలి? అంగీకరిస్తేనే సరిపోదు. దాన్ని నువ్వేం చేయాలి? మాటి మాటికి మాటి మాటికి దాన్ని ధ్యానిస్తూ దాన్ని పఠిస్తూ ఉన్నప్పుడు నీలో దేవుని కార్యము జరుగుతూ నెరవేర్చబడుతూ ఉంటుంది. అదే మాట మాట్లాడుతున్నాడు పౌలు భక్తుడు. మనలో ఆ వాక్యము, హల్లెలూయా, ఆ వాక్యము విశ్వాసులైన మనలో కార్యసిద్ధి కలుగ చేయించుతుంది. ఈరోజు దేవుని వాక్యమును ఏ వాక్యమైనా చదువు, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం ఏ వాక్యమైనా ధ్యానించు, ఆ వాక్యము నీలో కార్యసిద్ధి చేయాలి అంటే నువ్వేం చేయాలి? ఆ వాక్యాన్ని పఠిస్తూ ఉండాలి, ఎప్పుడు స్మరిస్తూ ఉండాలి. అప్పుడు ఏమవుతుంటుంది? ఆ వాక్యము నీలో కార్యసిద్ధిని చేస్తూ ఉంటుంది. ఆ కార్యసిద్ధి అనేది ఏమవుతుందంటే బయటకి కనపరచబడుతుంది. ఒకరోజు ప్రపంచానికి తెలియపరచబడుతుంది. అంటే విశ్వాసము వాక్యము లోపల పనిచేస్తూ ఉంటుంది. ఆ వాక్యము పనిచేసిన వాక్యము ఒకరోజు ఏమవుతుంది? క్రియల ద్వారా బయట లోకానికి కనపరచబడుతుంది. కాబట్టి ఈరోజు ఆ వాక్యమే మనని ఏం చేస్తుంది? నడిపించే వాక్యంగా కనపడుతుంది, మనల్ని ఆదరించే వాక్యంగా కనపడుతుంది. అదే వాక్యము మన బలపరిచే విధంగా కనపడుతుంది. అదే వాక్యము ధైర్యపరిచే విధంగా కనపడుతుంది. అదే వాక్యం మనల్ని ఏమంటారు? నిలబెట్టే విధంగా కనపడుతుంది. వాక్యమే సమస్తమై ఉంది. వాక్యమే సమస్తము, సమస్తానికి మూలమై ఉంది. ఆ వాక్యాన్ని మనం ఏం చేయాలి? ఎప్పుడూ పఠించేవారిగా, ధ్యానించేవారిగా ఉండాలి. కాబట్టి దేవుడి మాటలు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఏదని? వా కార్యసిద్ధి కలగ చేసే విధంగా ఆ వాక్యమును నువ్వేం చేయాలి? ఎల్లప్పుడూ ధ్యానించేవాడుగా ఉండాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ ప్రశస్తమైన సన్నిధికి వచ్చి ఉన్నాం. నీ వాక్యముతో మమ్మల్ని రక్షించుకున్నాం. నీ వాక్యమును మేము అంగీకరించడం ద్వారా, నీ వాక్యమును మేము ఎప్పుడైతే తండ్రి ఒప్పుకున్నామో ఆ క్షణమే నీ వాక్యము మాలో కార్యసిద్ధి చేయటం ప్రారంభించింది. ఆ కార్యసిద్ధి చేయబడిన ఆ వాక్యమును ప్రభా మేము ఇంకా పఠించేవారిగా, ధ్యానించేవారిగా, వాక్యము కొరకు నిలబడేవారిగా, వాక్యమును ప్రకటించేవారిగా మాకు సహాయం చేయండి. ఏ వాక్యమునైతే ప్రభా మాలో కార్యసిద్ధి చేస్తుందో ఆ వాక్యమును మేము క్రియల మూలంగా కార్యసిద్ధి చేయడానికి సహాయం చేయండి. మీరే మహిమ పొందండి. విన్న వాక్యము ప్రతి ఒక్కరి జీవితంలో కార్యసిద్ధి జరిగించబడునుగా కానీ ప్రార్థన చేస్తూ యేసు నామములో అడుగుచున్నాను నా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుడు మనందరినీ దీవించును గాక.